వారం రోజుల కిందట చంద్రశేఖరన్నతోటి చంద్రశేఖరన్నతోటి వేరే ఫోన్లో మాట్లాడా, అన్న ఎక్కడున్నారు అని. అప్పుడు మాటల్లో చెప్పారు, ఇట్లా శాంతమ్మకి నెల్లూరు జిల్లా గ్రంథాలయ చైర్మన్గా అవకాశం కల్పిస్తున్నారు, దానికి ప్రమాణ స్వీకారం ఉందో నువ్వు హాజరు కావాలన్నప్పుడు నేను వెంటనే చెప్పాను, అన్నా right position to a right person, right position to a right person. Shantamma చాలా ఉన్నత విద్యావంతురాలు. నేను ఇప్పుడే విచారించాను, ఇంతకుముందు నాకు తెలిసినప్పటికీ కూడా మళ్ళీ ఒకసారి కన్ఫర్మ్ చేసుకుందాం అని చెప్తే ఎంఏ తెలుగు అని చెప్పారు. ఒక అద్భుతమైన క్వాలిఫికేషన్ శాంతమ్మ గారికి. స్వచ్ఛమైన తెలుగు మాట్లాడుతుంది. ఆమెను మొట్టమొదటిసారి చూసినప్పుడు ఒక లక్ష్మీదేవిని చూసినట్టుగా నాకు భావన వచ్చింది. మహోన్నతమైన సంస్కారం గల ఒక స్త్రీగా నాకు కనిపించారు. నన్ను నేను అందుకనే చెప్తున్నాను, నన్ను ఎవరన్నా అడిగారనుకోండి, చంద్రశేఖర్ రెడ్డి గారి వల్ల శాంతమ్మకు గౌరవం పెరిగిందా లేదా శాంతమ్మ గారి వల్ల చంద్రశేఖర్ రెడ్డి గారి గౌరవం పెరిగిందంటే నేను శాంతమ్మ గారి వల్ల చంద్రశేఖర్ రెడ్డి గారి గౌరవం పెరిగిందని స్పష్టంగా చెప్పగలను. ఆ సోదరిని చూసినప్పుడు చాలా సంతోషం వచ్చింది. ఆ భాష, ఆ పలకరించడం నాకు పూర్తి విశ్వాసం ఉంది. ఈ జ్ఞాన సంపద కలిగిన వ్యక్తి ఈ గ్రంథాలయ చైర్మన్గా బాధ్యతలు స్వీకరిస్తే నెల్లూరు గ్రంథాలయ శాఖ జ్ఞాన సంపదతో కూడుతుంది, గొప్ప శాఖగా తయారవుతుందని నాకు పూర్తి విశ్వాసం ఉంది. చాలామంది పెద్దలు మాట్లాడవలసిన అవసరం ఉంది. మరొక్కసారి మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు అనేక సంవత్సరాల నుంచి నాకు పరిచయం. ఈజ్ ఆయన ఒక రకంగా చెప్పాలంటే is a man of అందరికీ సంబంధించిన వ్యక్తి, రాజకీయాలకు అతీతంగా ఒక రాజకీయ పార్టీకి ఆయన్ని గాట కట్టలేదు. అటువంటి వ్యక్తికి శ్రీమతిగా ఈరోజు శాంతమ్మ గారు బాధ్యతలు స్వీకరిస్తున్న సందర్భంగా చైర్మన్గా రాష్ట్ర చైర్మన్ నాకు చాలా పాత మిత్రుడు, చాలా గొప్ప వ్యక్తి. అతను అనేక సంవత్సరాలుగా తెలుగుదేశం కోసం పోరాటం చేస్తున్న వ్యక్తి. వారి నాయకత్వంలో, శాంతమ్మ గారి నాయకత్వంలో రాష్ట్రంలో, జిల్లాలో గ్రంథాలయ సంస్థ ఒక అద్భుతమైన సంస్థగా తయారవుతుంది, ఒక జ్ఞాన సంపద సంస్థగా తయారవుతుందని నాకు పూర్తి విశ్వాసం ఉంది. మరొకసారి శాంతమ్మను నా హృదయపూర్వకంగా అభినందిస్తూ I wish her all the success in future. Thank you, thank you very much.
నాకు దైవ సమానులైన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాద బలంతో IT మరియు విద్యాశాఖ మంత్రివర్యులు యువ నాయకులు గౌరవనీయులైన శ్రీ నారా లోకేష్ బాబు గారి దీవెనలతో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పెద్దలందరి సహకారంతో నా శ్రేయోభిలాషుల ఆశయంతో మీ అందరి ఆశీర్వాదంతో నెల్లూరు జిల్లా గ్రంథాలయం సంస్థ చైర్మన్ గా పదవీ ప్రమాణ స్వీకారం చేయుచున్న శుభ సందర్భంగా మీ అందరి ఆగమనాన్ని, ఆశీర్వాదాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫిబ్రవరి ఒకటో తేదీ ఆదివారం ఉదయం పది గంటలకు సిపిఆర్ కళ్యాణ మండపం, అన్నమయ్య సర్కిల్ దగ్గర, నెల్లూరు. మీ రాక కోసం ఎదురు చూసే మేకపాటి శాంతికుమారి, నెల్లూరు జిల్లా గ్రంథాలయం సంస్థ చైర్మన్.